హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకాన్ని పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చేసి మీ జీవాలు తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మొత్తం మనకి టోటల్ యాభై ఒక్క పిల్ల అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ యాభై ఒక్క పిల్ల మనకి లైవ్ వెయిట్ అయితే మన బ్రదర్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ఇది కట్ట మీద అయితే మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఇవి మీకు సెలెక్ట్ పరంగా కూడా ఇస్తారంట. మీరు వెళ్ళిన తర్వాత మీకు ఎన్ని పిల్లలు కావాలా ఏంటని అడిగిన తర్వాత ఆ సెలెక్ట్ పరంగా రేట్ అనేది వేరే ఉంటుంది. ఓకే బ్రదర్, ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా ఆమంచర్ల విలేజ్లో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా ఆమంచర్ల విలేజ్లో ఉన్నాయి. ఈ విలేజ్ వచ్చేసి మనకి నెల్లూరు నుంచి ఒక పదిహేను పదిహేడు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి నెల్లూరు నుంచి ఒక పదిహేను పదిహేడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ విలేజ్ ఉంటుంది. ఇవి మనకి కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకున్నాను. ఎందుకంటే మీరు దగ్గరికి వెళ్ళి చూసి కాళ్ళు ఎలా ఉన్నాయి, కళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా కన్ను పోయి ఉందా ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. వీడియోలో చూస్తే మీకు అర్థం కాదు. ఈ వీడియో చూసి ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం కానీ ఫోన్లోనే బేరం చేసుకోవడం అలాంటివి అయితే చేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. కొనాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.